నమస్కారం. ఈరోజు వార్తలు. మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పత్తి కొనుగోళ్లు ఎప్పుడు ప్రారంభం కాని సిసిఐ పత్తి కొనుగోలు కేంద్రాలు నియమాలను సడలిస్తేనే టెండర్లలో పాల్గొంటామన్న కాటన్ మిల్లర్లు. మూడో దఫా పిలిచిన సంస్థ. రాష్ట్రంలో పత్తి కొనుగోలు సీజన్ ప్రారంభమైన కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా కొనుగోలు కేంద్రాలు ప్రారంభం కాలేదు. రైతులకు మద్దతు ధరలు గగనంగా మారాయి. వారికి వ్యాపారులు, దళారులు దిక్కవుతున్నారు. పత్తి శుద్ధి బేలుగా కట్టి రవాణా చేసేందుకు ఉద్దేశించిన జాబ్ వర్క్ కోసం సిసిఐ రెండు దఫాల టెండర్లు పిలిచినా రాష్ట్రంలోని కాటన్ జిన్నింగ్ మిల్లుల యాజమాన్యాలు వాటిలో పాల్గొనలేదు. దీంతో తాజాగా మూడో దఫా పిలిచింది. జాబ్ వర్క్ నిబంధనల్లో చేసిన మార్పులను కాటన్ జిన్నింగ్ మిల్లుల సంఘం వ్యతిరేకించింది. ఇప్పటికే మిల్లులు సంక్షోభంలో ఉన్నాయని, సిసిఐ నిబంధనలతో తమకు ఆదాయం రాకపోగా భారమవుతుందని వారు చెబుతున్నారు. క్వింటాల్కు రూ. 2 నుంచి 3 వేల కోత. రాష్ట్రంలో ఈ సీజన్లో 43.29 లక్షల ఎకరాల్లో పత్తి సాగైంది. సుమారు 24.70 లక్షల టన్నుల ఉత్పత్తి అయ్యే అవకాశం ఉన్నట్లు అంచనా. సిసిఐ కొనుగోళ్లపై సందిగ్ధత నెలకొన్న నేపథ్యంలో వ్యాపారులు రంగంలోకి దిగారు. కల్లాల, ఇండ్ల వద్దకే వెళ్లి తక్కువ ధరకు కొంటున్నారు. పత్తికి మద్దతు ధర క్వింటాల్కు రూ. 8,110 ఉండగా వ్యాపారులు రూ. 5,000 నుంచి 6,000 వరకు కొంటున్నారు. మార్కెట్లో వారిదే పెత్తనం సాగుతుంది. వర్షాలు, ఇండ్లలో నిల్వ సౌకర్యం లేకపోవడంతో రైతులు విధిలేక వచ్చిన ధరకు విక్రయిస్తున్నారు. ఇది పత్తి సంగతి. ఇక రిమోట్తో జీతో కనెక్టింగ్ ప్రారంభిస్తున్న రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్. చిత్రంలో మోతిలాల్ ఓస్వాల్, అజయ్ సచిత్, పృథ్వీరాజ్, కిషన్ రెడ్డి, రామ్దేవ్ బాబా, శ్రీధర్ బాబు, విజయ్ లలిత్ కుమార్. దేశ సమగ్రత లక్ష్యం, ఏ సరిహద్దునైనా దాటుతాం రాజ్నాథ్. ప్రపంచ పటం నుండి తుడిచిపెట్టేస్తాం. ఉగ్రవాదాన్ని ఆపకుంటే మీ ఉనికి ప్రమాదంలో పడుతుంది. ప్రతిసారి సంయమనం కుదరదు. పాక్కు భారత ఆర్మీ చీఫ్ హెచ్చరిక. పాకిస్తాన్కు భారత సైన్యాధిపతి జనరల్ ఉపేంద్ర ద్వివేది తీవ్ర హెచ్చరిక చేశారు. ఉగ్రవాద ముఠాలను ఎగదోయడం మానుకోకుంటే ప్రపంచంలో పాక్ అస్తిత్వమే ప్రమాదంలో పడుతుందని స్పష్టం చేశారు. శుక్రవారం ఆయన రాజస్థాన్లోని అనూప్గఢ్లో ఒక సైనిక శిబిరాన్ని సందర్శించి అక్కడి జవాన్లను ఉద్దేశించి మాట్లాడారు. దసరా వేడుకల్లో సీఎం రేవంత్ రెడ్డి. కొండారెడ్డిపల్లి, కొడంగల్లో సందడి. కొండారెడ్డిపల్లిలో జమ్మిచెట్టు వద్ద మనవడితో కలిసి పూజలు చేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. కన్నా నేనున్నా. రాష్ట్ర వ్యాప్తంగా 33 నియోనాటల్ అంబులెన్స్ సేవలు. ఇప్పటి వరకు 40,000 మందికి పైగా పెద్ద ఆసుపత్రులకు తరలింపు. నవజాత శిశువుల మరణాల నివారణ లక్ష్యంగా కార్యాచరణ. ఇక విజయ్ రష్మికల నిశ్చితార్థం. నాడు అంధకారం, నేడు ఉత్సాహం. 15 నెలల కిందట రాష్ట్ర ప్రభుత్వంలో ప్రజలకు స్వేచ్ఛ వచ్చింది. అభివృద్ధి, సంక్షేమం ఉల్లాసం వెలువరించిన పాలన అందిస్తున్న.